అందరికీ నమస్తే గైస్, నేను మీ travel with Nazeer. I hope నా వీడియోలు చూసిన వాళ్ళకి నేనైతే తెలిసే ఉంటుంది. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు డేట్ వచ్చేసి మనకు eighteenth November two thousand twenty five evening time ఇప్పుడు అరౌండ్ సెవెన్ అవుతుంది. సో మనకు ఒక గంట ముందు మన సబ్ కలెక్టర్ సార్ అయితే ఆదోని నుంచి ఇక్కడ రావడం జరిగింది పెద్ద తుంబలం గ్రామానికి, ఓటర్ లిస్టుల వెరిఫికేషన్ రిలేటెడ్ ఇష్యూ గురించి. సో ఆయన వచ్చారు అన్న విషయం తెలుసుకుని వెంటనే నేనైతే అక్కడికి వెళ్ళిపోయాను. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి మనం ఫైట్ చేస్తున్నాం హై స్కూల్లో టాయిలెట్స్ ఇష్యూ గురించి. దానికి ఇంకా ఇంతవరకు సొల్యూషన్ రాలేదు. ఆ సొల్యూషన్ వాళ్ళు ఇచ్చిన సొల్యూషన్ ఏంటంటే ఆల్రెడీ ఇరవైకి ఇరవై టాయిలెట్లు మేము అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నాం అనేసి ఇచ్చారు. సో అది కాదు, అది జరగలేదు అనేసి ఆ నెక్స్ట్ డేనే మనం అయితే దానికి రిప్లై ఈమెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో యాజ్ ఏ ప్రూఫ్గా వీడియోస్ అండ్ పిక్చర్స్ కూడా అటాచ్ చేయడం జరిగింది. సో అదే విషయం ఈరోజు కలెక్టర్ సార్తో మాట్లాడుతూ ఉంటే ఆయన సీసీకి అయితే ఈ విషయాలు చెప్పడం జరిగింది. కలెక్టర్ సార్కి ఎవరైతే సీసీగా ఉన్నారో ఆ వ్యక్తికి అయితే చెప్పడం జరిగింది. ఆయన అయితే వాళ్ళకు కన్సర్న్ అఫీషియల్స్కి వాళ్ళకైతే ఫోన్ చేయడం జరిగింది. నా ముందే ఫోన్ చేసి ఆ ఇష్యూ గురించి రిమైండ్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో ఇది కూడా చెప్పారు ఆయన, మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ గ్రౌండ్ రిపోర్ట్ ఒకలా ఉంటే మీరు ఒకలా ఇచ్చారు. సో ఆయన లీగల్గా వెళ్తా అంటున్నారు, ఒకసారి చూసుకోండి మీరు బాగుంటుంది, ఒకసారి వచ్చి చూసుకుని ఇష్యూ రిజాల్వ్ చేస్తే బాగుంటుంది అన్నట్టు ఆయన సీసీగా వ్యక్తి ఉన్న వ్యక్తి అయితే ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆడిట్కి మళ్ళీ మనం పిలిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఉన్న పొజిషన్స్కి కొద్దిగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే ఈ రిపోర్ట్ లైక్ మనకి బేసిక్గా ఈ రిపోర్ట్ ఇచ్చింది ఇద్దరే, ఒకరు మన Z P H school head master madam ఎవరైతే ఉన్నారో ఆమె, అండ్ ఆల్సో శామ్యుల్ సార్ అనేసి ఒక ఆయన ఉన్నారు, ఈ కోఆర్డినేటర్గా వర్క్ చేసే ఆయన. సో ఆయన మీద కూడా ఎఫెక్ట్ ఉంది. ఎందుకంటే వితౌట్ వెరిఫైయింగ్ the facts వాళ్ళు జస్ట్ బ్లైండ్గా సాల్వ్ చేసేసామన్నట్టు ఇచ్చేశారు. సో మన దగ్గర ఆ లెటర్ కూడా ఉంది, వాళ్ళ మాట వరుసగా ఏం చెప్పలేదు, బై రిటర్న్గా ఇచ్చారు లెటర్లో. ఆ లెటర్ అదే కాపీ ఈవెన్ కలెక్టర్ సార్ కూడా వెళ్ళడం జరిగింది. సో మనం దీన్ని ఈ విషయాన్ని అయితే నేను లాస్ట్ టూ మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఫాలో అప్ చేస్తున్నాను. నేను ఏ రోజు నుంచి అయితే కంప్లైంట్ రైజ్ చేశానో ఆ రోజు నెక్స్ట్ డే మనకు అక్టోబర్ థర్టీకి రెస్పాన్స్ రావడం జరిగింది. ఆ రెస్పాన్స్ ఇంకో రెస్పాన్స్ నేను పంపించడం జరిగింది. దాని తర్వాత వాళ్ళ సైడ్ నుంచి రెస్పాన్స్ రావడం మర్ ఆగిపోయింది అనమాట. మా ఆడిట్ టీం వస్తుంది వాళ్ళు చూస్తారని చెప్పారు. నేను ఆల్మోస్ట్ ప్రతి టూ త్రీ డేస్కి ఈమెయిల్ చేస్తున్నాను నారా లోకేష్ గారికి అండ్ ఆల్సో మన కర్నూలు కలెక్టర్ గారికి అండ్ ఆల్సో పీజీఆర్ఎస్ టీమ్ వాళ్ళకి. సో ఇదైతే అప్డేటు చూద్దాం. నా నంబర్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈసారి వస్తే వాళ్ళు నాకు ఫోన్ చేస్తా అన్నారు. గ్రౌండ్ రియాలిటీ వాళ్ళని చూసుకోకుండా రిపోర్ట్ ఇచ్చినందుకు వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇది. బట్ ఈ ఇష్యూని అయితే వదలడం లేదు. అండ్ ఆల్సో వేరే ఇష్యూస్ కూడా మన దృష్టికి వస్తున్నాయి స్కూల్కి రిలేటెడ్వి. బట్ టైం సరిపోవట్లేదు గైస్ నాకు. నేను నా ప్రొఫెషనల్ వర్క్లో కొద్దిగా బిజీగా ఉండి అన్ని విషయాల మీద ఫైట్ చేయలేకపోతున్నాను. బట్ ఖచ్చితంగా నా నోటీస్కి వస్తే మాత్రం నేను ఏదో ఒక రకంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరైతే భయపడకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ కామెంట్ రూపంలో పెట్టండి. మ్యాక్సిమం ఆ కామెంట్స్ని నేను వెరిఫై చేసుకుని నా వంతుగా నేను ఏం చేయగలను అనేసి ట్రై చేస్తాను. ఓకేనా? సో చూద్దాం గైస్, నెక్స్ట్ అప్డేట్ ఏమొస్తుందో. నాకైతే కొద్దిగా తేడా కొడుతుంది మళ్ళీ ఏం జరుగుతుంది అనేసి. But let's wait and see. మన ఫైట్ అయితే ఆగదు. ఈసారి రాకపోయినా ఇంకో వన్ మంత్ అయినా కానీ ఆ టాయిలెట్స్ అవన్నీ క్లీన్గా మెయింటైన్ చేయించేంత వరకు మాత్రం we are not going to leave it. కొంతమంది వస్తారు పార్టీల పరంగా, వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు, ఏదో ఇష్యూ ఉంది జై జై అంటారు, డౌన్ డౌన్ అంటారు, వెళ్ళిపోతారు. మనం ఆ రకం కాదు, జెన్యున్గా ఇష్యూస్ మీద ఫైట్ చేసే రకము. చూద్దాము, మంచి అప్డేట్ వస్తే it is a small victory for us. మన టీం కూడా పెరుగుతుంది అప్పుడు. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏమంటే ఇంటర్నల్గా వాళ్ళు బయటికి రావట్లేదు. It's okay, నేను ఒంటరిగా ఫైట్ చేయడం మనకు అలవాటే. ఓకేనా? Thank you so much guys. Work ఉంది, వర్క్ చేసుకోవాలి.